Pachipenta Chinnaswamy, AP Congress party నాయకుడు. ఈరోజు అరకువేలి రిక్వెస్ట్ స్టేజ్ వద్ద ఉన్నాము. గత 30 సంవత్సరాల నుండి, సుమారు 30 సంవత్సరాల నుండి ఈ స్టేజ్ వద్ద, అరకువేలి కొండవీధి దగ్గర స్టేజ్ వద్ద one way, two way Koraput passenger, Kirandul passenger ఇక్కడ స్థానిక గ్రామస్తుల కోసం, పర్యాటకుల కోసం ఆనాడు ఇక్కడ స్టేజ్ ఏర్పాటు చేయడం జరిగింది. ఈ స్టేజ్లో రాకపోకలకు ఇక్కడ పాసింజరు ఆగుతుంది. దీనిని సడన్గా ఈ నెల, ఈ సంవత్సరం నుండి ఇక్కడ పాసింజర్ ఆపకుండా డైరెక్ట్ వెళ్ళిపోతుంది. దీనివలన స్థానికులకు, పర్యాటకులకు ఇబ్బందికరంగా ఉంటుంది. అదే సందర్భంలో ఇక్కడ సుమారుగా ఈ స్టేజ్ వద్ద 60 నుండి 80 ఆటో కార్మికులు ఇక్కడ దీన్ని నమ్ముకొని బతుకు తెరువు, జీవన ఉపాధి కొనసాగిస్తున్నారు. ఇక్కడ ట్రైన్ ఆగపోవడం వలన ఇక్కడ స్థానికులకు, ఆటో కార్మికులకు చాలా అన్యాయం జరుగుతుంది. వారి యొక్క జీవన పరిస్థితి చాలా దీర్ఘంగా ఉంటుందనేసి కాంగ్రెస్ పార్టీ నుండి మేము డిమాండ్ చేస్తున్నాం. స్థానిక ప్రజల కోసం, పర్యాటకుల కోసం ఇక్కడ కంపల్సరీగా యథావిధిగా ట్రైన్ పాసింజరు ఇక్కడ ఈ స్టేజ్లో ప్రతిరోజు ఆపాలనేది డిఆర్ఎం గారికి, విశాఖపట్నం రైల్వే మేనేజర్ వారికి కాంగ్రెస్ పార్టీ తరఫున డిమాండ్ చేస్తున్నాం. అదే సందర్భంలో అల్లూరి సీతారామరాజు జిల్లా కలెక్టర్ గారికి ఈ సమస్యను రాష్ట్ర ప్రభుత్వం, కేంద్ర ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లి యథావిధిగా ఇక్కడ స్టేజ్ను నిలుపుదల చేయాలి, పాసింజర్ని వన్ వే, టూ వేను నిలుపుదల చేయాలి. అదే సందర్భంలో ఇక్కడ ఈ స్టేజ్లో రాకపోకలు ఉన్నటువంటి ఈ స్టేజ్ను ప్లాట్ఫారం శుభ్రంగా, నీట్గా, సౌకర్యము, మంచినీళ్ళ సౌకర్యం, మరుగుదొడ్డి సౌకర్యం అన్ని రకాలుగా ఈ స్టేజ్ వద్ద కల్పించాలనేది ఈరోజు అరకువేలి పుర ప్రజల తరపున, స్థానికుల తరపున, పర్యాటకుల తరపున కాంగ్రెస్ పార్టీ నుండి మేము ఈరోజు డిమాండ్ చేయడం జరుగుతుంది. జై కాంగ్రెస్!
జై కాంగ్రెస్!
జై కాంగ్రెస్!
జై కాంగ్రెస్!
పాసింజర్ని నిలుపుదల చేయాలి, యథావిధిగా కొనసాగించాలి. పాసింజర్ యథావిధిగా ఆపాలి. స్టేజ్ వద్ద పాసింజర్ ఆపాలి. స్టేజ్ వద్ద పాసింజర్ ఆపాలి. యథావిధిగా కొనసాగించాలి. యథావిధిగా కొనసాగించాలి. ప్రజాప్రతినిధులు స్పందించాలి. ప్రజాప్రతినిధులు స్పందించాలి. జిల్లా కలెక్టర్ గారు స్పందించాలి. జిల్లా కలెక్టర్ గారు స్పందించాలి. జై కాంగ్రెస్!
జై కాంగ్రెస్! సరే, పదండి.